సెప్టెంబర్ పదిహేను లోగా అర్హులైన రైతులందరికీ ఏ ఆంక్షలు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలని, అలాగే రైతు భరోసా కింద ఏడున్నర వేల రూపాయలు ఇవ్వాలని రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ప్రభుత్వానికి అల్టిమేటం ఇచ్చింది. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించింది. ఐక్య కార్యాచరణ కమిటీ చేపట్టిన చలో ఆర్మూరును రైతులు విజయవంతం చేశారు. పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా రైతులు మాత్రం ఉద్యమ బాట విడలేరు. సుమారు నాలుగు వేల నుండి ఐదు వేల మంది రైతులు ధర్నాలో పాల్గొన్నారు. ఎన్నికలకు ముందు దేవుళ్ల మీద ఒట్టు పెట్టిన సీఎం రేవంత్ రెడ్డి మాట తప్పారని ఐక్య కార్యాచరణ కమిటీ నాయకులు అన్నారు.
వచ్చిన పదివేల మంది రైతాంగం ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ ప్రకటించకపోతే షరతులు లేకుండా, రెండవది ఏదైతే రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఫసలుకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇవ్వకపోతే తిరిగి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించడం జరిగింది.
కార్యాచరణ కమిటీ రైతుల నిర్ణయం మేరకు ఒక్క నెల రోజుల టైం గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. అయ్యా, మేము మేము రైతు బంధు ఇవ్వమనలేము, మేము రైతు భరోసా ఇవ్వమనలేము, రుణమాఫీ చేయమనలేము. మీరే రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, ఏడు వేల ఐదు వందల రైతు భరోసా ఇస్తామని చెప్పి కూడా మీరు మాట తప్పిండ్రు.